Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు ఒక డెలీషియస్ పచ్చడి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. రాగి సంకటి, అన్నము, ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలా ఏ టిఫిన్లోకైనా సూపర్ కాంబినేషన్గా కలిసిపోయే ఈ పచ్చి టొమాటో కాయలతో పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకుందాం. నార్మల్గా పండు టొమాటోలతో ప్రిపేర్ చేసుకున్న పచ్చడి అయితే చాలా బాగుంటుంది కదా టేస్టు. ఇదైతే దానికి మించిన టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంట్లో అయితే మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేయమని చెప్తారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం పచ్చి టొమాటో కాయలు అయితే తీసుకోవాలండి. ఈ విధంగా బాగా కాయ ఇంకా పచ్చిగుంటే ఇంకా బాగుంటుంది, కానీ నాకు దొరకలేదన్నట్టు ఈ మాత్రం ఇంకా పచ్చిగున్నాయి తీసుకున్నాను అన్నట్టు. వీటిని బాగా కడిగేసుకొని ఇక్కడ చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న టొమాటోలన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కారంకి సరిపడా పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. ఇక్కడ ఇవి బాగా కారం ఎక్కువ ఉంటున్నాయి ఉంటాయి కాబట్టి నేను కొద్దిగా కారంకి చూసి వేసుకుంటాను. అలాగే మనకి పల్లీలు, వెల్లుల్లిపాయ రేకలు వెల్లుల్లిపాయ రేకలు కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలోనే ఉండాలి. పొయ్యి మీద పెనం పెట్టుకొని పెనం కాస్త హీట్ అయిన తర్వాత పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పల్లీలు అనేవి పైన తొక్క బాగా ఈజీగా ఊడొచ్చేలాగా ఫ్రై చేసుకొని వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసేసుకొని పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత అందులోనే కట్ చేసుకున్న టొమాటో ముక్కలు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్ కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్టు, కాస్త పసుపు వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని బాగా సాఫ్ట్గా మగ్గించుకోవాలి. చూడండి, టొమాటో ముక్కల్లో ఉండే వాటర్ అనేవి బాగా సపరేట్ అవుతూ ఉన్నాయి కదా. ఈ వాటర్ కాస్త ఎగిరిపోయి కాస్త కన్సిస్టెన్సీ అనేది చిక్కగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము పులుపుకు సరిపడా అన్నట్టు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకుందాం. టొమాటోలు నార్మల్గానే పులుపు ఉంటాయి కదండి, కాస్త చూసి వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా బాగా పుల్లగా అవుతుంది. చింతపండుని ఇందులోకి బాగా మిక్స్ చేసుకొని మూత క్లోజ్ చేసుకొని చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇందులోకి పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రేకలు, అలాగే జీలకర్ర, ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని కాస్త చల్లార పెట్టుకోవాలి. రోల్ ఉంటే రోట్లో నూరుకోవచ్చండి. నా దగ్గర రోల్ లేదు కాబట్టి నేనైతే ఇక్కడ మిక్సీ జార్లో వేసుకొని రుబ్బుకుంటున్నా. చల్లన్న తర్వాతనే మిక్సీ జార్లో వేసుకోండి, లేదంటే మిక్సీ జార్ పాడైపోతుంది. పైన మూత క్లోజ్ చేసుకొని ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసుకోవచ్చు. నాకైతే టేస్ట్ సరిపోయిందండి సాల్ట్. దీన్నైతే ఒక బౌల్లోకి వేసేసుకుందాం.
ఎప్పుడు పండు టొమాటోలతో కాకుండా ఒకసారి ఇలా పచ్చికాయలతో ట్రై చేసి చూడండి. దీనికైతే ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. పోపులో నేనైతే ప్లెయిన్గా వేసుకున్నానండి. ఎండుమిరపకాయలు, కరివేపాకు, కాస్త పోపు దినుసులు వేసేసుకొని అయితే వేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకున్నామంటే రెడీ అయిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా పచ్చి టొమాటో కాయలతో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్నైతే మనం ఒక వారం పది రోజులు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. మిక్సీ పట్టుకునే టైంలో నీళ్ళేమి యాడ్ చేసుకోకుండా మిక్సీ పట్టుకున్నామంటే సరిపోతుందండి. దీన్నైతే వారం రెండు వారాలు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. మరి రెసిపీ నచ్చింది అనుకుంటున్నా. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూసి నచ్చినట్లయితే నాతో మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. రాగి సంకటికి కాంబినేషన్గా కాస్త నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నిజంగానే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మళ్ళీ మళ్ళీ ప్రిపేర్ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. వేడివేడి అన్నము, అలాగే ఇడ్లీ, దోశ, ఉప్మా ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కనుక కావాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching. Bye.